Welcome to T G twenty four T V. నేను సుమలత. పదులు దాటిన వయసులో నిన్న రాత్రంతా కంటి మీద కునుకు లేదు. బిక్కు బిక్కుమంటూ గడిపిన ఆ భయంకరమైన రాత్రి వెనుక అసలు నిజమేంటి? మహబూబాబాద్ జిల్లా నెల్లికుదురు మండలంలోని రామన్నగూడెంలో జరిగిన ఆ దారుణానికి సాక్ష్యాలు ఏంటి?
మహబూబాబాద్ జిల్లా రామన్నగూడెం దారుణానికి చిరునామాగా మారింది. అనుమానాస్పద స్థితిలో మృతి చెందిన వృద్ధ మహిళ పద్మపై అఘాయిత్యం, ఆపై మరణాయుధాలతో హేయమైన హత్య జరిగిందన్న ఆరోపణలు గ్రామాన్ని అగ్నిగుండంగా మార్చేశాయి. నేడు వృద్ధ మహిళలు, మహిళా సంఘాలు రోడ్లపైకి వచ్చి తమ ఆగ్రహాన్ని గర్జనగా మార్చారు. దోషులను తక్షణమే ఉరితీయాలి, మహిళలకు రక్షణ కరువైందని ఈ దుర్భర పరిస్థితులపై వారు కన్నీళ్లతో నిరసన తెలిపారు. పోలీసులు కేసు నమోదు చేశారు, కానీ న్యాయం ఎప్పుడు? దోషులను పట్టుకునేందుకు యుద్ధ ప్రతిపాదికన చర్యలు చేపట్టాలని అన్నారు.
ఇంత పెట్టరా అంటే పోయి అడకపోయింది, తిన్నది. ఆరు ఇప్పుడు ఆరేళ్ళు అది ఇచ్చి కూలి చేసుకొని బతుంది. అది ఒంటి నిండా మాంసం లేదు, ఒళ్ళు లేదు, ఇంట్లో ధనం లేదు, సొమ్ము లేదు. దానికి అట్లా ఆగం చేసారంటే రేపు మమ్మల్ని సుత ఆగం చేస్తారని డౌట్ పడ్డది. అట్లా రాత్రి నిద్ర లేదు, ఆహారం లేదు, తిండి లేదు, తికాం లేదు. ఇక వాళ్ళు మాత్రం ఈ ఊళ్ళోకి వచ్చే తొరింటే అందరూ ఆగమే ఇక వాళ్ళు.
నెల్లికుదురు మండలం, జిల్లా మహబూబాబాద్. ఇక్కడ వచ్చేసి మా మా ఊర్లో ఒక వృద్ధురాలు పైన అత్యాచారానికి అలాగే లైంగిక దాడులు కూడా చేయడం జరిగింది. కాబట్టి అలాంటి అలాంటి పనికి వాడు ఎవరెవరు వాళ్ళు పాల్పడ్డారో ఆ ప్ర ఆ నిందితులకు గట్ అసలు ఎట్లాంటి శిక్ష అంటే అట్లాంటి శిక్ష వాళ్ళకి విధించాలి. మాకు కావాల్సింది ఏంటంటే వాళ్ళని ఎన్కౌంటర్ చేయాలి, అంతే. మళ్ళీ వద్దు, వాళ్ళ ఊస అనేది ఎత్తొద్దు, వాళ్ళతోటి ఇంకొకరికి బుద్ధి తెచ్చుకునేటట్టు ఉండాలి వాళ్ళు. మాకు కావాల్సింది అదే. మాకు ఆ పని చూసి అసలు డే అండ్ నైట్ నిద్రపోకుండా పొద్దున్న లేతే తెల్లారితే మేము వ్యవసాయం చేసుకొని బతికేటోళ్ళం. ఇక్కడ ఇంట్లో తక్కువ, బాయిల కాడ ఉండేది ఎక్కువ. ఇప్పుడు ఇంట్లో ఉన్న మహిళకే అలాంటి రక్షణ లేని, ఒక ముసలమ్మకే రక్షణ లేని వాళ్ళకు ఇప్పుడు మా పరిస్థితి ఏంది? మేము పొద్దున్న లేతే తెల్లారితే మేము రోడ్ల మీద తిరుగుతాం, మా పరిస్థితి ఏంది? అందుకే చేసిన వాళ్ళు ఎవరే కానీ వాళ్ళకు కఠినమైన చర్య తీసుకొని ఎన్కౌంటర్ చేయాలని కోరుకుంటున్నాం ఈ మీడియా నుంచి, అంతే. మేము.
పేరు మంజుల, మాది Ramannagudem, నెల్లికుదురు మండలం. ఒక ఒంటరి మహిళ, అరవై ఐదు సంవత్సరాలు పైబడిన ఆమె ఆమె పనికి కూడా పోదు. ఆమెకి ఎట్లాంటి ఆధారం లేదు, వాళ్ళ కొడుకులు లేరు, బిడ్డలు ఉంటే దూరంగా ఉన్నారు. ఆమె ఇక్కడ కూలి చేసుకొని బతుకుతుంది. అట్లాంటి ఆమె ఇంట్లో ఉన్న ఆమెను తీసుకొని వచ్చి ఎవరు వచ్చి వాళ్ళ అత్యార అత్యాచారం చేసి ఆమెను లైంగికంగా దాడి చేసి ఆమెను చంపేసిండ్రు. అప్పటి నుండి అందరు కూడా భయపడతారు ఊళ్ళో. మిగతా పెద్ద మనుషులు కానీ మా అట్లాంటి మహిళలు కానీ బయటికి వెళ్ళాలన్నా, చిన్నపిల్లలను స్కూలుకు పంపాలన్నా కూడా భయపడతారు.
ఇట్లా ఇలాంటి ఇంకోసారి జరగకుండా చూడాలి. రేపు వాళ్ళు ఎవరున్నా కూడా వాళ్ళను తీసుకొచ్చి కఠినంగా శిక్షించాలి, అసలు ఎన్కౌంటర్ చేసి పడేయాలని చెప్పి అందరం కోరుకుంటాను. అలాంటిది ఇంకోసారి జరగొద్దు. ఇక నుండి కూడా మహిళకు స్వేచ్ఛ ఉండాలంటే ప్రజాప్రతినిధులైనా ప్రభుత్వ అధికారులైనా ఎవరైనా కూడా వాళ్ళకు అండగా ఉండి వాళ్ళని తీసుకురావద్దు. వాళ్ళని అటు నుంచి అటు బయటికి పంపించాలి. చంపుడా వాళ్ళని ఇక్కడ తీసుకొస్తే అసలు మా ఊరోళ్ళే వాళ్ళని చంపుదామన్న కసితో ఉన్నారు. ఉన్నారా లేరు అందరూ? అందరూ అందరూ కూడా అంత కసితో ఉన్నారు. అసలు వాడు మా ఊళ్ళకే రావద్దు. వాళ్ళు ఎవరైనా కూడా వాళ్ళని పట్టియాలి. పోలీసు వారిని కూడా కోరుకుంటాను, పై అధికారులను అందరిని కూడా మేము కోరుకుంటాను. వాళ్ళు వాడు అట్లాంటి వాళ్ళు ఇంకోసారి ఈ ఊళ్ళో జరగదు. ఒకరిని చేసేస్తే ఇంకోటి కూడా అట్లా లేవడు కదా. అందుకే వాళ్ళని పని చేయాలని మేము కోరుకుంటాను.
మాది మహబూబాబాద్ జిల్లా నెల్లికుదురు మండలం, ఇక్కడ రామన్నగూడెం అండి. అసలు ఎక్కడ లేని ఎక్కడెక్కడో ఎక్కడో జరిగే విషయాలను టీవీలో కానీ పేపర్లో కానీ చూసినాం కానీ ఎక్కడెక్కడో మూలల మా ఊర్లో ఇంత ఘోరం జరుగుతుందని మాకు తెలియదు. కాకుంటే పాపం ఆమెకి ముగ్గురు బిడ్డలు, ఎవరు లేరు, అనాథ. సరే ఇక్కడ ఏదో తలదాచుకుందామని ఇక్కడ ఈ ఊరికి వచ్చి ఏదో కూలి చేసుకొని బ్రతుకుతుంది. అసలు ఆమె మీద అంత అత్యాచారం చేయడం ఘోరం. కాకుంటే అలా ఎవరైతే ఉన్నారో వాళ్ళు కంపల్సరీ వాళ్ళని ఈడ్చుకొచ్చి మా మహిళలందరి ముంగట ఇక్కడ వేసి ఇక్కడనే మా ముందే వాళ్ళని శిక్ష షూట్ పాటు చే షూట్ పాటు చేయాలి అంతే. ఏమంటారు మీరు? ఎన్కౌంటర్ చేయాలి అందరు మహిళలు. లేదా ఏ మీడియా వాళ్ళకి చూడండి, ఏ మీడియా వాళ్ళకి ఏ ప్రభుత్వానికి ఏది లేదు, మాకు ఏం తెలియదు, ఏదో ఎవడో ఏడో వచ్చి ఎవరు మాట్లాడి పెద్ద మాకు రాజకీయ నాయకులు ఉన్నారు మా వెనకాల, వాళ్ళు ఏం చేయరు అని వెనకంగా ఇప్పుడు ముందటంగా మాట్లాడుకుంటూ వెనకంగా లంచాలు తీసుకుంటూ, కానీ వెనకకు జరిగితే మాత్రం ఊకునేది లేదు. మేము ఎవరైనా సరే రావాలి మా ముందుకు వచ్చి ఏంటంటే పలానా కాడ జరిగితే గిట్లా చేసిరట అని అది రావాలి. ఇంకో మహిళకు ఇలాంటి అన్యాయం జరగకూడదు. చూడాలి మీరు కూడా మీడియా వాళ్ళు ఇప్పుడు తీసుకొని పోయి ఏదో ఇక్కడ నాలుగు ఫోటోలు తీసుకొని నలుగురు మాట్లాడారు కదా అని మీరు కూడా అట్లా అనుకోకూడదు. మీరు కూడా గట్టిగా పట్టుబట్టి దాన్ని ముందుకు తీసుకుపోవాలని మేము కోరుకుంటున్నాం.
అందరి గురించి చెప్తాను మేము. ఇప్పుడు ఆమె ఇది తీసుకున్నది మనమందరం కూడా మంచిగా ఉండాలి, మంచిగా చేయాలి. దీన్ని మీరు పరిపాలించుకొని గట్టి పాల్గొనాలి. గంతే గంతే ఊరుకోవాలి. లూజ్ కలుసుకుంటే మళ్ళీ వస్తే మళ్ళీ మాకు ఏదరికైనా భయం.
హాయ్ అండి, నేను మీ Satyasri. Please do subscribe T G twenty four T V.